సనాతన ధర్మం అంటే ఏమిటండి? అంటే దీనికి ఆది ఎక్కడి నుంచి మొదలైంది?
ఈ లోకంలో పురాతనం, అధునాతనం అనే రెండు పదాలని మనం ఎప్పుడూ వింటూ వస్తూ ఉన్నాం. పురాతనం అంటే యాన్షియంట్ కల్చర్ అని, అధునాతనం అంటే మోడర్న్ కల్చర్ అని. ఇప్పుడు ప్రపంచమంతా కూడా ఆధునికమైనటువంటి సాంప్రదాయం, కల్చర్ అంటే సాంప్రదాయం. ఈ సాంప్రదాయంగా ఆధునికమైనటువంటి పోకడలకు పోతున్నది. మరి పురాతనం అంటే చాలా పాత అలవాట్లు, పాత సాంప్రదాయాలు అనేటటువంటి ఒక పాత సంస్కారాన్ని, పాత సంప్రదాయాలను వదిలేసి ఈరోజు ఆధునిక పోకడలకు పోతుంది ప్రపంచం అంతా కూడా. ఆధునికత పేరుతో అనేక అనర్థదాయకమైనటువంటి పనులు చేస్తూ విశ్వ ధర్మానికి హాని కలిగిస్తూ ఆధునిక పోకడలు, కాళ్ళతో నడిచేవాళ్ళం కార్లతో నడుస్తున్నాం, కాళ్ళు నడవకుండా అనేక రోగాలకి మూల కారణమవుతుంది. అంటే పాత సాంప్రదాయాన్ని ఆచరించడం ద్వారా, పురాతన సాంప్రదాయం ఆచరించడం ద్వారా మనకి ఎన్నో రకాలైనటువంటి మేలు జనజీవన స్రవంతిలో కలిగేవి. ఆ మేళ్ళు మన శరీరాన్ని ఒక ఆయుధంగా వాడేవాళ్ళం, ఒక వాహనంగా వాడేవాళ్ళం, ఒక సాధనంగా వాడేవాళ్ళం. ఆ పాత సాంప్రదాయాన్ని వదిలేసి ఒక ఆధునిక పోకడతో కాళ్ళను వదిలి కార్లకి, ఆకాశంలో విహరించడానికి విమానాలు, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి సులభంగా వెళ్ళడం అంటే శారీరక కష్టాన్ని తగ్గించి శారీరక సుఖాన్ని పెంచి ఆ సుఖం ద్వారా భోగాన్ని అనుభవించడానికి ఈ ఆధునిక సాంప్రదాయాలన్నీ కూడా వచ్చినాయి. ఇది మోడర్న్ కల్చర్. వాటి వలన మనకి లాభం లేదా అంటే లాభం కంటే కీడే ఎక్కువ ఉన్నది అని అనిపిస్తుంది మాలాంటి వాళ్ళకి. అయితే మిగతా వాళ్ళకి ఎలా అనిపిస్తుందో అది వారికి సంబంధించిన విషయం. అయితే పురాతన సాంప్రదాయాలు అంటే మన బామ్మలు, మన తల్లిదండ్రులు, మన పుట్టించిన పూర్వీకులందరూ కూడా నిరంతరం వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉండేవారు. ఎన్నో సంవత్సరాలు వాళ్ళకి నిరోగంగా బతికేవారు. కానీ ఆధునికమైనటువంటి పోకడలకి ఈ మోడర్న్ కల్చర్ వచ్చింది. అయితే మోడర్న్ కల్చర్ని ఆచరించాలా, పురాతనమైనటువంటి సాంప్రదాయాన్ని ఆచరించాలా? ఈ రెండింటి మధ్యన సంఘర్షణ జరుగుతున్నది ఇప్పుడు. అందుకే ఇప్పుడు అందరూ మిల్లెట్లు అయ్యో ధాన్యాలు తినడం, చిరుధాన్యాలు తినడం, పాత పద్ధతికి అంతా వెళ్తున్నారు. అయితే సనాతన సాంప్రదాయం ఈ రెండింటి మధ్యన ఉండేటువంటి ఒక పదం వచ్చింది, అదే సనాతన సాంప్రదాయం. సనాతన సాంప్రదాయం అంటే చాలామంది చాలా అర్థాలు చెబుతున్నారు. సనాతనం అనే దానికి ఇంతకుముందు చెప్పినట్టు ఆంగ్ల భాషలో ఉన్నటువంటి యాన్షియంట్ కల్చర్ కానీ మోడర్న్ కల్చర్ కానీ ఈ మూడో పదానికి అర్థం చెప్పలేకపోయింది. ఇది మన భాషలో మాత్రమే సనాతన సాంప్రదాయం అంటే ఈ ప్రపంచమంతా కూడా అయితే పురాతన లేకపోతే అధునాతనం అనేది ఉంది. కానీ సనాతనం అనేటటువంటి పదం భారతదేశంలో మాత్రమే ఉంటుంది. మన తల్లి భారతి మాత్రమే ఈ సంస్కృతిని అందించగలిగింది. ఎందుచేతనంటే భారతదేశం వేద సంస్కృతి. ఆ వేద సంస్కృతిని ఆధారంగా చేసుకునే మన యొక్క సంస్కారం వృద్ధి చెందుతుంది. ఆ సంస్కారమే మన కర్మకు ఆధారం అవుతుంది. ఆ కర్మ బట్టి మన యొక్క జీవన విధానం ఉంటుంది. ఆ జీవన విధానాన్నే మన యొక్క సంప్రదాయం అంటాం. ఈ సాంప్రదాయం అన్ని వేళలా అన్ని కాలాల్లో ఆనాటి నుంచి ఈనాటి వరకు, ఈనాటి నుంచి ఏనాటి వరకు అయినా ఆచరించదగినటువంటి ధర్మాన్ని సనాతన ధర్మం అంటారు.
ఈ సంప్రదాయాలు ఆచారాలు రెండు ఒకటేనంటారా?
ఆచరించేవి ఆచారాలు, ఆచరిస్తూ వస్తూ ఉన్నటువంటి దాన్ని సంప్రదాయం అంటారు. గతంలో ఆచరిస్తూ వచ్చినటువంటి దాన్ని సంప్రదాయం. ఈ సంప్రదాయాలు ఆచారాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే ఇది భారతీయ సంస్కృతి మీద ఆధారపడి ఉంటుంది. ఏ దేశ సంస్కృతి మీద ఆ ఆచారాలు ఆ యొక్క సంప్రదాయాలు ఆధారపడి ఉంటాయి. ఆ దేశానికి ఉన్నటువంటి గ్రంథం యొక్క సుగంధాన్ని బట్టి ఆలోచనలు ఉంటాయి మనిషికి. ఆలోచనలను బట్టి కర్మ ఉంటుంది, కర్మను బట్టి ఫలితాలు ఉంటాయి.
మనం గమనిస్తే గురువుగారు, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రస్తుత కాలంలో అంతా కూడా పాతకాల పద్ధతిని మళ్ళీ అందరూ కూడా పునరావృతంగా ఆచరించడం అనేది మనము గమనిస్తూ ఉన్నాము. ఈ నేపథ్యంలో అసలు ఏది ధర్మం అంటే ఇప్పుడు ధర్మానికి పలు విధాలుగా చెప్తూ ఉంటారు. ధర్మబద్ధంగా ఆచరించు, ధర్మబద్ధంగా జీవించు అని అంటూ ఉంటారు. కొంతమంది అడుగుతూ ఉంటారు ధర్మం చెయ్యండి అని అంటూ ఉంటారు. ఈ ఈ ఒకటే పదానికి ఉన్న ఈ పలు రకాల ఈ అర్థాలు అంటే దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకో?
ముందుగా ధర్మం అంటే ఏంటో తెలుసుకోవాలి. సనాతనం అంటే ఏంటి? సనాతనం అంటే కాలమాన పరిస్థితులు ఏవైనప్పటికీ సృష్టి ఆరంభం నుంచి అంతం వరకు కూడా ఆచరించాల్సినటువంటి దాన్ని ధర్మం అంటారు. అంటే ఏ కాలంలోనూ మార్పు చెందదు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు. మనకి కాలానుగుణంగా కొన్ని మార్పులు వస్తాయి, అవి వాటిని సామాన్య ధర్మాలు అంటారు.
ఇవి కాకుండా ఈ శరీరంతో ఎక్కడుండి ఈ శరీరంతో సుఖాన్ని అనుభవిస్తూ ఈ సుఖానికి మరలా ఈ సుఖాన్ని అనుభవించటంలో ఈ సృష్టిలో ఏ ఒక్క జీవరాశికి అన్యాయం జరగకుండా, బాధను కలిగించకుండా నీ జీవితాన్ని నువ్వు నిర్వర్తించడానికి చేసేటటువంటి కర్మ పేరు సామాన్య ధర్మం. అలాగే వి పారలౌకిక ధర్మం అని ఉంటుంది. పారలౌకిక ధర్మం అంటే ఈ శరీరంతో ఇక్కడ ఉండి ఈ లోకంలో మనం చేసేటువంటి కర్మాచరణ ద్వారా ఈ లోకంలో మనం సుఖిస్తూ మన తోటి ఉన్నటువంటి విశ్వమంతా సుఖించడానికి నువ్వు చేసేటటువంటి కర్మ ద్వారా ఇక్కడ సుఖం అనుభవించి ఈ శరీరాన్ని విడిచిన తర్వాత పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా సుఖాన్ని అనుభవించడానికి చేసేటటువంటి కర్మ ఏదైతే ఉందో దాన్ని పారలౌకిక ధర్మము అంటారు. ఇక విశేష ధర్మము లేకపోతే ఆముష్మిక ధర్మము. ఈ ధర్మం ఏంటంటే ఈ శరీరంతో ఎక్కడుండి నీవు చేసేటటువంటి కర్మ ద్వారా ఏ కర్మ ఫలితాన్ని ఆశించకుండా గత జన్మలో కలిగినటువంటి కర్మఫలాల్ని నివృత్తి చేసుకుని మరి ఇక జన్మ రాహిత్యాన్ని పొందడానికి చేసేటటువంటి కర్మ ఏదైతే ఉందో దాన్ని విశేష ధర్మము అంటారు. ధర్మం అనేది చెప్పబడేది కాదు, ధర్మం అనేటటువంటిది ఆచరించేది, ధరించేది, దాని పేరు ధర్మము. అంటే ప్రతి మనిషి తన ధర్మాన్ని తాను ఆచరించాలి. అయితే ధర్మాలలో ఏ ధర్మాన్ని ఎవరు ఆచరించాలి?
ఎస్.
దీంట్లో సామాన్య ధర్మంలో మనకి పుత్రధర్మం అని, శిష్యధర్మం అని, భ్రాతృధర్మం అని, భర్తృధర్మం అని మన జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి సంఘటనకి ఒక ధర్మం ఉంటుంది.
అయితే
అయితే ఇక్కడ మిత్రధర్మము, శత్రుధర్మం అని వీటిని సామాన్య ధర్మములు అంటారు. అంటే మనిషి పుట్టిన తర్వాత ఒక పుత్రుడు అవుతాడు, తల్లిదండ్రులతో ఎలా వర్తించాలి, తర్వాత అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, దాన్ని వాళ్ళతో ఎలా వర్తించాలి, దాన్ని భ్రాతృధర్మం అంటారు. తర్వాత గురువు దగ్గరికి వెళ్తారు, గురు శిష్యుల సంబంధం ఎలా ఉండాలి, దీన్ని శిష్యధర్మం అంటారు. తర్వాత భర్త వస్తాడు భార్యకి, భార్యకి భర్త ఉంటాడు, భర్తకి భార్య వస్తుంది. వీరిద్దరి మధ్యన సంబంధ బాంధవ్యాలు ఎలా నెరపాలి, ఎలా వర్తించాలి అనేది దాని పేరు భర్తృధర్మం. తర్వాత మనకి స్నేహితులు ఉంటారు. ఈ స్నేహితులు ఒకరికొకరు ఏ విధంగా వర్తించాలి, ఒకరి పట్ల ఒకరు ఎలా ఉండాలి అనేటువంటి విశేష ధర్మాన్ని చెప్పేటటువంటిది దాని పేరు మిత్రధర్మం. మనకు జీవితం అన్న తర్వాత జీవించేటప్పుడు శత్రువులు ఉంటారు.
ఈ శత్రువులందరూ కూడా వాళ్ళతోటి ధర్మాన్ని ఎలా నిర్వర్తించాలి, దీన్ని శత్రు ధర్మం అంటారు. ఈ విధంగా సామాన్య ధర్మాలు ఉంటాయి, తర్వాత పారలౌకిక ధర్మం, తర్వాత విశ వైశేషిక ధర్మం. ఈ విధంగా ధర్మాలన్నీ కూడా ఎలా ఆచరించాలో జీవన స్రవంతిలో జీవితాన్ని సఫలీకృతం చేసుకోవడానికి ధర్మం ఆధారమై ఉంటుంది. అందుకే ధర్మో రక్షిత రక్షిత. ఎందుకన్నారంటే ధర్మాన్ని నువ్వు రక్షించడం అంటే ధర్మాన్ని మనం రక్షించడం కాదు, మనం ఆచరించడమే రక్షించడం. మనం నిత్య జీవితంలో శత్రువులతో ఎలా ఉండాలి, మిత్రులతో ఎలా ఉండాలి, పుత్రులతో ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, ఈ ధర్మాలు ఎక్కడ చెబుతున్నారు? ఈ ఆధునికమైనటువంటి శాస్త్రవేత్తలు, ఈ ఆధునికమైనటువంటి ఇవి కదా సంబంధాలు, వీటి మధ్యన కదా జీవితం నడుస్తుంది. కాబట్టి ఈ జీవన విధానం ఎప్పుడైతే లోపం వచ్చిందో అప్పుడు అది మనకు శాపమై, అది పాపమై మనల్ని బంధిస్తూ ఇబ్బంది పెడుతూ జీవితంలో మానవ సంబంధాలు వంటగలిసిపోయి ప్రకృతిని పాడు చేసుకుంటూ, అది ఆధునికత అనేటువంటి పేరుతో, నాగరికత పేరుతో మనం ప్రకృతిని అంత సర్వనాశనం చేసుకుంటూ ఆ ప్రకృతిని పాడు చేయడం వల్ల వచ్చినటువంటి పాపం అంటే ఏమిటి? ఎదుటి జీవులకి
సమ్మతం కానిది.
కానిది, ఎదుటి జీవులకి కష్టం కలిగించేది. అది చెట్టు అవ్వచ్చు, పుట్ట అవ్వచ్చు, గుట్ట అవ్వచ్చు, పాము అవ్వచ్చు, చీమ అవ్వచ్చు, దోమ అవ్వచ్చు.
ఓకే.
ప్రతి జీవికి జీవించే హక్కు ఉంది. ఆ జీవితాన్ని బాధ కలిగించేటటువంటి జీవికి బాధ కలిగించే ఏ విషయమైనా తిరిగి అది మనకి బాధనే కలిగిస్తుంది. అది రోగం రూపంలోనూ, లేకపోతే భార్య భర్తలు విడిపోవడం రూపంలోనూ, సంసారం విచ్ఛిన్నం అవడంలోనూ, ఆర్థిక ఇబ్బందుల ద్వారాను, సాధనలో అంతరాయాల రూపంలోనూ ఈ విధంగా మనకు వస్తాయి. అందుకే ధర్మం ఈ ఈ యొక్క సనాతన ధర్మానికి కొన్ని సూత్రాలు ఇచ్చారు. ఆ సూత్రాలను కనుక సరిగా తెలుసుకుంటే, వాటిని ఆచరిస్తే ఈ విషయంలో మనకి ఎలాంటి విఘాతం కలగకుండా, అవరోధం కలగకుండా, మానవ జీవిత లక్ష్యమైనటువంటి పరమ లక్ష్యమైనటువంటి మోక్షానికి అవరోధం కాకుండా హాయిగా ఆనందంగా ఈ లోకంలో జీవించేటటువంటి అధికారం మనకు వస్తుంది. అది ధర్మాన్ని రక్షించడం.